Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, అనగా జూలై 1వ తేదీన పెన్షన్లు ఎవరైతే తీసుకోబోతున్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు, సూచనలు అయితే విడుదల చేశారండి. అయితే ప్రభుత్వం విడుదల చేసినటువంటి సూచనలు ఏంటి, ఆదేశాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. అలాగే మీ యొక్క పెన్షన్ అనేది లిస్ట్లో ఉందా లేదా చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క పెన్షన్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి క్లారిటీగా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. అయితే మనకు వచ్చినటువంటి సూచనలు, ఆదేశాలు, దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఇక్కడ మీకు స్టిక్ చేస్తాను చూడండి. పెన్షన్ల పంపిణీ సూచనలు. పెన్షన్ల నగదును నేరుగా ఇంటి వద్దకే వచ్చి గ్రామ మరియు వార్డు సచివాలయ అధికార ఉద్యోగాలు అయితే పంపిణీ అయితే చేస్తారండి. పెన్షన్ మొత్తాన్ని గ్రామ మరియు వార్డు సిబ్బంది పంపిణీ అయితే చేస్తారు. పెన్షన్ల పంపిణీకి సంబంధించి సగటున ప్రతి గ్రామం వార్డు సచివాలయ ఉద్యోగి 50 మంది లబ్ధిదారులకు మించకుండా కేటాయించబడతారని నిర్ధారించుకోవాలి. సో మనకు జిల్లా కలెక్టరేట్ గారు పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి అవసరమైన సంఖ్యలో గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులు అందుబాటులో లేని చోట ఇతర ప్రభుత్వ ఉద్యోగులను కూడా అయితే సేవలు అయితే వినియోగించుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే మనకు ఇక్కడ నెక్స్ట్ ఇంకో నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ఈ పెన్షన్లకు సంబంధించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ అని చెప్పేసి మనకు నూతన ప్రభుత్వం అయితే పెట్టారు. సో మనకు పెన్షన్ డిస్బర్స్మెంట్ గైడ్లైన్స్ ప్రకారం మొత్తం పెన్షను 1వ తేదీ ఇచ్చేయవలను. 1వ తేదీ ఇవ్వగా మిగిలిన పెన్షన్ ఏవైతే ఉన్నాయో 2వ తేదీ లోపల మీరు కంపల్సరీగా అయితే ఇవ్వాల్సి ఉంటుంది. 3వ తేదీ మాత్రం హోప్స్ అయితే ఉండవు. 3వ తేదీ పెన్షన్ అనేది ఇవ్వరు. సో 3వ తేదీ గవర్నమెంట్కి పెన్షన్ అనేది పెండింగ్ డబ్బులు అయితే వెళ్ళిపోతాయి. ఒక సచివాలయ ఎంప్లాయీ తన లాగిన్లో 50 మంది కంటే ఎక్కువ పెన్షన్ ఇచ్చుటకు వీలు పడదు. స్టాఫ్ వేరే చోట్ల ఉన్నట్లయితే కనుక, అనగా మనకు డెప్యుటేషన్లో ఉన్నవారు లేక సిబ్బంది తక్కువగా ఉన్న చోట్ల గవర్నమెంట్ ఉద్యోగులు కానీ వారు అనగా కాంట్రాక్ట్ ఎంప్లాయర్స్, అంగన్వాడీ ఆశా వర్కర్లు వినియోగించుకోవలెను. ఈ నెల చివరి తేదీన పంచాయతీ కార్యదర్శి మరియు వెల్ఫేర్ అసిస్టెంట్ ఇద్దరు కూడా పెన్షన్ అమౌంట్ విత్డ్రా చేసి సంబంధిత సిబ్బంది ముందుగా ఇవ్వవలెను. ఏప్రిల్ నుండి పెన్షన్ అమౌంట్ 4000 ఎలక్షన్ ప్రచారం టైంలో ఇచ్చినందున 3 నెలలకు సంబంధించి పెరిగినటువంటి అమౌంట్ 7000 రూపాయలు సిబ్బంది జూలై 1 పెన్షన్దారునికి ఇవ్వవలను. సో ఫ్రెండ్స్, ఈ విధమైనటువంటి సూచనలు, ఆదేశాలు విడుదల చేశారు. సచివాలయ సిబ్బంది అందుబాటులో లేకపోతే ఆశా వర్కర్లు, అంగన్వాడీ ఉద్యోగులు, అలాగే మనకు గవర్నమెంట్ ఎంప్లాయీలను అయితే యూస్ చేసుకుంటారండి ప్రభుత్వము. సో ఈ విధంగా అయితే మనకు పెన్షన్లకు సంబంధించి మనకైతే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ విధంగా ఉంటుందండి పెన్షన్లకు సంబంధించి పంపిణీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. పెన్షన్లకు సంబంధించి ఇతర పథకాలకు సంబంధించి ఏమైనా అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.